సమీక్షా సమావేశం నుంచి ఎమ్మెల్యేను పోలీసులు లాక్కెళ్లడం తానెప్పుడూ చూడలేదన్నారు మాజీ మంత్రి గంగుల కమలాకర్. సమీక్షా సమావేశాల్లో రాజకీయ అంశాలు వచ్చినప్పుడు దూషించుకోవడం సహజమన్నారు. ముగ్గురు మంత్రుల అనుమతితోనే పోలీసులు ఎంటర్ అయి లాక్కెళ్లారా లేదంటే పోలీసులే వచ్చారా అంటూ ప్రశ్నించారు గంగుల కమలాకర్. సభను నడపడంలో మంత్రులు పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు గంగుల.
ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా, ఏం మాట్లాడుతావు? కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్. చల్, చల్, చల్. ఏం మాట్లాడుతావు? చల్.
రాజకీయ అంశాలు వచ్చినప్పుడు ఒక పార్టీ వాళ్ళు ఒక పార్టీ వారు మాట్లాడుకోవడం, దూషించుకోవడం చాలా జరిగింది. కానీ ఏ రోజు కూడా పోలీసు వాళ్ళు వచ్చి ఆ సభ్యుని గుంజుకపోగా నేను చరిత్రలో ఎప్పుడు చూడలే. ఇంతవరకు ఏ రోజు కూడా చరిత్రలో చూడలే. ఈవెన్ అసెంబ్లీలో కూడా స్పీకర్ గారు పర్మిషన్ ఇస్తేనే ఆ మార్షల్స్ వచ్చి ఆ ఎమ్మెల్యేను సభకు ఆటంకం కలుగుతుందని చెప్పేసి ఆ ఎమ్మెల్యేను తీసుకెళ్తారు. కానీ స్థానిక సంస్థలు కానీ జిల్లా రివ్యూల మీటింగ్లో కానీ ఇంతవరకు పోలీసు వాళ్ళు వచ్చి స్టేజ్ ఎక్కి ఆ ఎమ్మెల్యే ఆహ్వానితులైన ఎమ్మెల్యే, ఆహ్వానితం లేకుండా వచ్చి గొడవ చేసే ఎమ్మెల్యే కాదు, మీరు ఆహ్వానిస్తే వచ్చిన ఎమ్మెల్యేను పోలీసులు మూకుమ్మడి గుంజుకపోవడం అనేది ఇంతవరకు ఎక్కడ జరగలేదు. నేను ఒకటి సూటిగా అడుగుతున్నాను, మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు స్టేజ్ మీద, మీరు ముగ్గురు మంత్రులు అనుమతిస్తే పోలీసులు ఎక్కారా, లేకపోతే మీ అనుమతి లేకుంటే పోలీసులు వచ్చి ఒక ఎమ్మెల్యే మీ కళ్ళ ముందు గుంజుకపోయినారా? ఒకవేళ నిజంగానే మీరు అనుమతిస్తే మీరు అడ్మినిస్ట్రేషన్లో ఫెయిల్ అయినట్టే మీరు ముగ్గురు మంత్రులు.